బాధ మనిషిని బలంగా చేస్తుంది అంటారు. ఇది నిజమే. కానీ కొన్నిసార్లు బాధ మనిషికి దుఃఖాన్ని మాత్రమే ఇస్తుంది, కష్టాన్ని మాత్రమే మిగిలుస్తుంది. కేవలం దుఃఖాన్ని మాత్రమే అనుభవించాల్సి వస్తుంది కాదంటారా? ఒంటరితనం అనేది ఓదార్పునివ్వకపోవచ్చు, కానీ ఎప్పటికీ ఓడిపోనివ్వదు. ఏ ఓడిపోనివ్వనిదే ఒంటరితనం. గెలిచిన వారు సంతోషంగా ఉంటారు, కానీ ఓడిన వారు విచారంగా ఉంటారు. ఇవి రెండు శాశ్వతం కాదు అని తెలిసిన వారు మాత్రం ఖచ్చితంగా సుఖంగా ఉంటారు. అర్థమైందా? అవసరానికి ఇచ్చింది అర్ధ రూపాయి అయినా సరే అది జీవితంలో తీర్చుకోలేని రుణం. ఇక అది అందరం గుర్తుపెట్టుకోవాల్సిన నిజం. తప్పు అనేది మనిషిని ప్రశాంతంగా ఉండనివ్వదు. కాబట్టి నమ్మిన మనిషిని ప్రేమించడం సంతోషం, ఇంకా ప్రేమించాం కాబట్టి నమ్మడం నరకం కాదంటారా? ఇది ఆలోచించాల్సిన విషయమే. ఈ రోజుల్లో రూపం కన్నా రూపాయలు గొప్పవి, వినయం కన్నా వేలు గొప్పవి, లక్షణం కన్నా లక్షలు గొప్పవి, కొనలేని స్నేహం కన్నా కూడా కోట్లు గొప్పవి. ఈ రోజుల్లో ఇలాగే ఉంది కాలం, ఈ సమాజం అంతా కూడా. కోపం తక్కువైతే విలువ ఉండదు, ఎక్కువైతే మర్యాద ఉండదు. అర్థమైందా? కోపం ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. తొలి శ్వాసతో ఏడుస్తాం, అలాగే తుది శ్వాసతో ఏడిపిస్తాం. ఇక ఈ రెండు ఏడుపుల మధ్య నవ్వుతూ నవ్విస్తూ బతకడమే జీవితం అంటే. స్నేహం స్నేహం అలాగే సమయం, ఈ రెండు కూడా ఉచితంగానే దొరుకుతాయి. కానీ వాటి యొక్క అసలు విలువ తెలిసేది వాటిని పోగొట్టుకున్న తర్వాతే. పోగొట్టుకున్న తర్వాతే వాటి విలువ తెలుస్తుంది. జీవితంలో డబ్బు లేకపోవడం పేదరికం కాదు, నాలుగు మంచి మాటలు చెప్పే మనుషులు మనతో లేకపోవడమే అసలైన పేదరికం అంటే. మనల్ని ఇష్టపడే మనుషుల దగ్గర అహంకారం, ఇష్టపడిన వాళ్ళ దగ్గర మమకారం ఎప్పటికీ చూపించకూడదు. మొదటిది వ్యక్తులను దూరం చేస్తుంది, ఇక రెండవది వ్యక్తిత్వాన్ని దూరం చేస్తుంది, విలువ లేకుండా చేస్తుంది.
మోసం అనేది ఒకప్పుడు తప్పు, కానీ ఇప్పుడు మాత్రం దాని విలువ, దాన్ని తెలివి అని కూడా అంటున్నారు. ఇలాగే ఉంది ఈ లోకం తీరు, ఏంటో మరి. మాట పడే వాళ్లకు ఓపిక ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ మాట అనేవాళ్ళకు మాత్రం ఆ అర్హత ఖచ్చితంగా ఉండాలి. ఆస్తులు అంతస్తులు అనేవి వారసత్వంగా రావచ్చు, కానీ అర్హత అనేది ఒకటి ఉంటుంది. దాన్ని మాత్రం మనమే సంపాదించుకోవాలి. గుర్తుంచుకొని మెలగండి. నిన్ను నిన్నుగా నమ్మేవారికి ప్రాణం ఇచ్చినా తప్పులేదు, కానీ నిన్ను వదిలిపోయేవారికి మాత్రం దారివ్వడమే మంచిది. దుఃఖానికి ఎప్పుడు కూడా దురుద్దేశం అనేది ఉండనే ఉండదు. అది ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒకటి నేర్పించి మాత్రమే వెళ్తుంది. అవునా కదా? మంచివాడు కోప్పడితే చెడ్డవాడు కాదు, అలాగే చెడ్డవాడు కౌగిలించుకుంటే మంచివాడైపోడు. ఖచ్చితంగా అలా అవ్వడు. మంచి అనేది మంచి మనసు నుండి తప్ప మంచి నటనతో ఎప్పటికీ రాదు. గుర్తుంచుకోండి ఇది. ఒంటరితనం అంటే మనతో ఎవ్వరూ లేకపోవడం కాదు, అందరూ ఉన్నా కూడా మనసులో మాట ఎవ్వరికీ చెప్పుకోలేకపోవడం కాదంటారా? భగవంతుడు ఎప్పుడు కూడా నీకు రాబోయే కష్టాన్ని ఆపడు. ఎందుకంటే అది నీ కర్మ కారణంగా వచ్చినది. కానీ దానిని నువ్వు సులువుగా దాటగలిగే శక్తిని అలాగే ధైర్యాన్ని మాత్రం తప్పకుండా భగవంతుడు ఇవ్వగలడు. ఇక అది నిస్వార్థంగా ప్రార్థించగలిగినట్లయితే బద్ధకం వదిలేసిన రోజున బతకడంలో ఒక మార్పు అనేది మొదలయ్యేది. నీకు ఎంత సామర్థ్యం ఉన్నా సరే, ఎంత ప్రతిభ ఉన్నా సరే, ఎంత సంపాదన ఉన్నా సరే, ఎన్ని అవకాశాలు ఉన్నా సరే, ఒక్కసారి బద్ధకం ఆవహించిందంటే ఇక నీ పతనాన్ని స్వయంగా నీ చేతులారా నువ్వే తెచ్చిపెట్టుకున్నట్లు, నువ్వే సృష్టించుకున్నట్లు. నీ ఆస్తులు తరిగిపోతాయి, అలాగే ఆరోగ్యమే నశిస్తుంది. ఇక నీ కూడా అవకాశాలు మాయమైపోతాయి. ఈ ప్రపంచంలో మనిషికి బద్ధకమే బద్ధ శత్రువు. ఇక దానితో పాటు పోరాడాల్సి ఉంటుంది, యుద్ధం చేయాల్సి ఉంటుంది. గెలిస్తే గర్వంగా అలాగే గౌరవంగా నిలబడగలుగుతావు. ఓడిపోతే ఆ యుద్ధ భూమిలోనే ఎగిరిపోతావు. ఇక జీవనము ఉండదు, జీవితము ఉండదు. అర్థమైందా? గుర్తుంచుకోండి. మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడండి. ఓర్చుకుంటున్నారు కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే భరిస్తూ ఉంటారు అనుకోవడం తప్పు. బంధాలకు విలువనిస్తున్నారు కాబట్టే అన్నీ అణుచుకొని తమలో తామే ఏడుస్తూ బ్రతుకుతూ మౌనంగా ఉన్నారు. ఒక్కసారి తెగించారే అనుకోండి, ఇక మీరెవరు వారెవరు, ఎవ్వరికి ఎవరు.
ఇక దేని కూడా నువ్వు మంచితనంతో సాధించాలి. నీ మాట తీరుతో నువ్వు విలువను పెంచుకోవాలి. విన్నారు కదా అండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.